అంకుల్ నమస్తే.
కష్టం.
అమ్మా
నమస్తే,
మీ పేరేంటి?
అర్జునరావు అండి.
అర్జునరావు గారు. అమ్మ మీ పేరు?
నా పేరు రాణి అండి.
రాణి గారు. ఈ ఇల్లు మీదేనా?
మా అన్నయ్య గారిదండి, నేనే ఉన్నా.
నా అన్నయ్య ఇల్లా? ఆహా. ఏమైంది మీకు హెల్త్?
నేను వాళ్ళు వేయించామండి హార్ట్ ప్రాబ్లం వస్తే.
హార్ట్ ప్రాబ్లం అయిందా?
తర్వాత సైకిల్ మించి పడితే అలా కాళ్ళు అసలు ఏం పని చేయట్లేదు.
సైకిల్ మీద నుంచి పడితేనే కాలు పనిచేయట్లేదా? అంత స్పీడ్గా వెళ్ళి గుద్దారా ఏంటి దేన్నైనా?
ఇక్కడేనండి, స్లోగా వెళ్తుంటే సైకిల్ అడ్డం వచ్చింది.
ఇంటి దగ్గరే.
ఆ పని పడిపోవటంలో ఇక ఇక అంతేనమ్మా,
అదేలే, టైం బాగలేనప్పుడు చీమ కూడా పాము అయినట్టు ఉంటుందేమో మరి.
కాళ్ళు అసలు నడవనిట్లా. ఇక ఏదో నిప్పులు బిళ్ళ వేసుకుని అట్ట అట్టడు జరుగుతుంది. త్వరగా రూపాయి పర్లేదు, ఇద్దరు ఆడపిల్లలు నాకు.
ఇద్దరు ఆడపిల్లలా?
అవునమ్మా,
అల్లుళ్ళు ఏం చేస్తారు?
కూలి పని అండి.
కూలి పనులు.
ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నారా మీ అమ్మాయిలు?
చిన్నమ్మాయి డెలివరీకి వచ్చిందమ్మా.
డెలివరీ అయ్యి ఉందమ్మా చిన్న
చిన్న అమ్మాయికి డెలివరీయా? ఎవరు పుట్టారు?
బాబు.
బాబు పుట్టాడు. ఫస్ట్
ఫస్ట్ ఆడపిల్ల.
ఫస్ట్ ఆడపిల్ల, ఇది సెకండ్ డెలివరీయా? అంకుల్ ఏం పని చేసేవారమ్మా?
కూలి పనికి వెళ్ళేవాడమ్మా.
కూలి పనేనా?
ఇద్దరు ఆడపిల్లల మీద చిన్నమ్మాయిని డిగ్రీ వరకు చదివేయాలని పట్టుబట్టి చదివించాము.
అవునులే.
మా పెద్ద ప్రైవేట్ కాలేజేనండి.
గవర్నమెంట్ కాలేజా ప్రైవేట్ కాలేజా? ప్రైవేట్ కాలేజీలో చదివించారు. ఏ కాలేజు?
ఆతిథి అని ఇక్కడ గోసాల దగ్గర ఉంది ఆ కాలేజీ.
మరి ఉద్యోగం గట్టా వెళ్ళలేదమ్మా పాప?
దూది మిల్లో కా పనికి వెళ్ళింది.
ఒట్టిగుడిపాడు దగ్గర స్పిన్నింగ్ మిల్ ఉందండి, టెక్స్టైల్ కంపెనీ అని, దారం తయారు.
ఏం చేస్తారు అక్కడ?
ఇక మనకు నాకు కొద్దిగా జరుగుబాటు లేనప్పుడు ఆ కంపెనీలోకి కాలేజీ వాళ్ళు వాళ్ళు మా ఊరు వాళ్ళు వెళ్తుంటే వెళ్ళింది వాళ్ళ అమ్మవాడు.
ఇక వాళ్ళ
మీరు కూడా
ఇక అతను
అమ్మట మేము వెళ్ళలేదు.
వెళ్ళేవారా?
కోలవెన్ నుంచి వెళితే వాళ్ళ అమ్మట వెళ్ళింది.
ఇక అతనితోనే నేను సెటిల్ చేస్తూ అయ్యింది. కే
ఆహా, ఆ పనికి వెళ్తే వెళ్తూనే పెళ్లి సంబంధం చూసుకొని వచ్చిందా?
అక్కడే చేసుకుని తెచ్చింది.
స్టేషన్లో కేసు అవి పెట్టినా కానీ ఈ చెప్పే ఎస్ఐ గారు నేను రెక్కలు వచ్చే వరకు పెంచాను, ఆమె ఇష్టపడినప్పుడు చేసేస్తానని.
ఓహో, కేసుల వరకు వెళ్ళారా? అమ్మాయి వెళ్ళిందా?
అమ్మాయి గారు మేమే పెట్టామండి, మరి మన పిల్ల బిడ్డ కావాలి కదండి అని.
అంతేలే.
ఇక ఎస్ఐ గారు వద్దయ్యా గొడవ వద్దా లేకుండా చేసాం కానీ అంటే అంటే మన బిడ్డ మనకు కావాలి కదండి అని పెట్టాను నేను. తీసుకొచ్చి స్టేషన్కి అప్పు చెప్పారు. మా అమ్మాయి వాళ్ళతో వెళ్తానంటే పంపించేసారు. ఫస్ట్
ప్రెగ్నెన్సీ టైంలో మళ్ళీ వచ్చి మీరు తీసుకొచ్చారా?
మేము తీసుకొచ్చాం.
మేమే తీసుకొచ్చాం. అదే గొడవ పెట్టుకుని అదే అని కేసు అని కానీ మనం ఎందుకు చేయాలండి.
డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ మీకు అప్పుడు మళ్ళీ.
ఇక నేనైతే చెప్పాను.
ఈయన గారికి అప్పుడు టైఫాయిడ్ జ్వరం.
తర్వాత ఫోన్ ద్వారాగా నాన్న నేను వస్తాను అందరూ అమ్మ
అంతేలే, ఇంకా కన్న ప్రేమ వదులుకోలేం కదా మళ్ళీ.
అంటే వాళ్ళని అట్లా పెంచానండి నేను, చెప్పుకోకూడదు కానీ ఏది కావాలన్నా బట్టలు ఇది కావద్దండి అదంటే అట్లా పెంచాను నేను.
అంతే అంతేలేమ్మా, పెంచుతారు ఇంకా తల్లిదండ్రులు, మరి తప్పదు కదా, కూతుర్లే కొడుకులు అనుకొని పెంచారు.
అమ్మాయి బాలింత, మరి చేతిలో ఉండాలి కదా.
అమ్మాయి బాలింత.
డెలివరీ అయి పది రోజులు అవుతుంది.
అవునా, కష్టంగా ఉందా ఇంట్లో?
మామూలు కష్టం కాదు.
మామూలు కష్టం కదా.
మరి ఆయన గారు పనికి వెళ్ళి రెండు సంవత్సరాలు.
ఈ పెన్షన్ డబ్బులతోనే అట్లా కాలం రేషన్ బియ్యం తింటా కాలం గడుపుకోవటమేనండి.
గడుపు.
రేషన్
అమ్మ మొహంలో బాధ కనబడుతుంది.
మరి ఏం చేస్తాము, ఒక్కదాన్ని. మరి పెన్షన్ ఆయనది.
అంతేలే.
అందులో మందులు తిని ఒక వెయ్యి రూపాయలు వాటికి.
ఉహుం. ఉమ్.
ఆ మందులు అయిపోతేనే మనం ఎంతకాలం ఉంటాం అనేది చెప్పలేం అని ఇదిగా ఉంటుంది. ఆ మందులు కంటిన్యూ వాడాల్సిందేనండి.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? ఈ కిరాణా సామాన్లు మొత్తం అన్నీ ఉంటాయమ్మా. టీ పొడి దగ్గర నుంచి అన్నీ ఉంటాయి మీకు, ఓకేనా? అవి పాతి కిలోలు రైసు.
ఇదిరా
అంకుల్కి మీరు పెట్టండి. కూతురు వచ్చి ఇంట్లో ఉంది, ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు, మీరిద్దరు నలుగురు. సో పరిస్థితి కష్టంగా ఉంది. ఉమ్? ఇగో ఐదు వేలు ఇస్తున్నానమ్మా నేను. భత్యానికి ఇది మీకు సరిపోతుంది, ఖర్చులకి అవి మీరు వాడుకోండి, ఓకేనా అమ్మా?
అట్లాగేనమ్మా,
అంకుల్ నేను వెళ్ళొస్తాను.
అట్లాగేనమ్మా, Bye.
ఆ? Uncle bye.